నెక్స్టు ఇక్కడ ఈ అమ్మాయి విషయానికొచ్చేసరికి టూ ఇయర్స్ నుంచి లవ్ చేసిన వ్యక్తి ఉండగా, ఫ్రెండొచ్చి ఇలాంటి బిజినెస్ ఆఫర్ ఇస్తే, ఎళ్లి చెంపలు పగలగొట్టాల్సింది పోయి, డబ్బుకి కక్కుర్తి పడిపోయింది. షార్ట్ స్పామ్‌లో సరదాగా ఎంజాయ్ చేస్తూ డబ్బులు సంపాదించొచ్చనే ఒక టైప్ ఆఫ్ బిజినెస్ కింద ఈవిడ ట్రీట్మెంట్ తీసుకొని అది ఒక ప నాకు తెలిసి కొంతకాలం మాట్లాడుతూ ఉండుంటది. బాగా రిపీటెడ్‌గా అంటే అడ్వాన్స్‌డ్ ఐఫోన్‌లే కొనిచ్చే రేంజ్‌లో ఉందంటే, ఆ ఇన్‌కమ్ ఏ రేంజ్‌లో ఉండుంటది. మేబీ ఈ వీడియో చూసి జనాలంతా అబ్బో! మాకు కూడా కాల్స్ దొరికితే బావుండు అనుకోకండి. దరిద్రం అట్లాంటివి ఏమి ఉండవు. అదా దానివల్ల ఏంటంటే భవిష్యత్తులో బ్లాక్‌మెయిలింగ్‌లు ఎక్కువ నడుస్తాయి. ఇప్పుడేంటంటే ఆ అబ్బాయి అసలు పెళ్ళే చేయకూడని కేసులో అతనొచ్చి మనల్ని అడుగుతున్నదేంటంటే, నన్ను ప్రొటెక్ట్ చేయండి. నాకు ఈ అమ్మాయిని వదిలిచ్చండి అంటే ఈజీ కేస్ ఇది.
అవును.
కానీ నాకు పెళ్లి చేయండి, ఆ అమ్మాయిని మార్చండి అంటున్నాడు. అతను వచ్చి అడుగుతున్నాడు కాబట్టి మనం దాని గురించి ఆలోచిస్తున్నాం తప్ప, స్టార్టింగ్ నేను అన్న మాట ఇది అసలు పెళ్లి చేసుకోవడానికి తగ్గ క్యారెక్టరే కాదు అని. ఎందుకంటే ఇలా ఈజీ మనీకి అలవాటు పడిన అమ్మాయిలు స్టాండ్‌గా ఒక భర్తతోటో ఒక కాపురం చేస్తారనేది మనం బిలీవ్ చేయలేం. ఇక తినేమన్నా చదువుకోలేదా? మంచి మంచి ఫ్యామిలీలో ఉంది. ఇంజినీరింగ్ చదువుతుంది. రేపొద్దున మంచి జాబ్ వస్తది. ఆ ఇన్‌కమ్ చాలు అనే సాటిస్ఫాక్షన్ లేదు అంటే ఈవిడని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు. అతను నాకు ఆ అమ్మాయి వద్దండి అంటే హ్యాపీ, ఈ ఒక్క రీజన్‌తో మనం వదిలిచ్చేయొచ్చు. అతను కావాలంటున్నాడు. ఇక ఈవిడ విషయానికొచ్చేసరికి ఆ అబ్బాయికే కౌన్సెలింగ్ ఇచ్చి నాన్న నువ్వు కావాలనటం ఎందుకంటే బ్యాక్‌గ్రౌండ్ లేదు. ఉన్నంతలో అమ్మాయిని లవ్ చేశాడు. ఏదో ఆ అమ్మాయే కావాలనుకుంటున్నాడని అతనేదో అంటున్నాడని మనం అనుకోవాలి గానీ, రియల్‌గా ఈవిడ విషయం మాట్లాడితే ప్రెగ్నెన్సీ అంటూ లేకపోతే నేను అతనికే కౌన్సెలింగ్ ఇచ్చేదాన్ని. అరే బాబు! ఈ అట్లాంటి అమ్మాయి మనకొద్దురా బాబు అని. ఎందుకంటే నువ్వు మంచోడివి, నువ్వు అమాయకుడివి. ఇలాంటి అమ్మాయిని రెగ్యులర్‌గా కాపాడడం ఎవ్వడి వల్ల కాదు. ఈజీ మనీకి అలవాటు పడిన ఏ అమ్మాయిని మనం సేవ్ చేయలేం. అసలు ఒక ఆడది తలుచుకుందంటే ఎన్నన్నా చేయగలదు. అందులో మీ ఆవిడ మీ వుడ్ బి నంబర్ వన్. అర్థమవుతుందా? ఇక్కడ మేము కన్సిడర్ చేసేది ఏంటి అంటే, ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉంచుకుంది.
Yes ma'am.
ఆవిడ డీఎన్ఏ టెస్ట్ అయినా నాకు ఓకేనండి. అతనే భర్త, అతను కావాలి. అతన్నే పెళ్లి చేసుకుంటానండి అంటుంది. కర్మ కొద్దీ ఇద్దరు కావాలంటున్నారు. అందువల్ల మేము కొంచెం ఓపిక చేసుకొని కౌన్సెలింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. సరే ఆ కౌన్సెలింగ్‌లో కూడా ఈవిడిచ్చిన ట్విస్టు ఆలోచిస్తానండి అని నాలుగు నెలల ప్రెగ్నెన్సీ పెట్టుకొని ఆలోచించేదేముంది, ఆవిడ ఓన్ డెసిషన్ తీసుకొని ప్రెగ్నెన్సీ తీయించేసుకొని ఉంటే ఏ పో అవతలకి అనేదాన్ని. అసలు నీలాంటి దానికి పెళ్ళే చేయం మేము. మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలీదు. వాళ్ళకి ఒక్క కాల్ చేస్తే నిన్ను ఎక్కడుంచాలో అక్కడ ఉంచుతారు. నిన్ను చదివిచ్చి సొసైటీలో గౌరవం ఉంచి ఎవరో వెనక ముందు లేని పిల్లోడిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటానంటే నిన్ను నమ్మి ఆ అబ్బాయిని కూడా ఆ అబ్బాయి వాళ్ళు ఒప్పుకుంటే నువ్వు పేరెంట్స్‌ని మోసం చేసావు. లవ్ చేసిన అబ్బాయిని మోసం చేసావు. సొసైటీని మోసం చేసావు. ఇంకా దారుణం పుట్టే పిల్లల్ని మోసం చేస్తున్నావు. తండ్రి ఎవడో నువ్వు చెప్పితే తప్ప భూప్రపంచానికి తెలియదు.
తనకి తెలియదు మేడం.
తనకి తెలియదు సార్. అదే తనేదో చెప్తుంది కానీ ఆహ్, ఏదో శ శామ్ ఎవడు ఇందులో? అతని ఫ్రెండు. ఆహ్, ఓ పక్కన భర్తతో ఎవరైతే లవర్ ఉన్నాడో, కాబోయే భర్త ఉన్నాడో అతనితో నీకు ఫిజికల్ రిలేషన్ ఉంటే, అంత కొవ్వెక్కి నువ్వు శ్యామ్‌తో పడుకోవాల్సి, వీడియో తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? చెప్పండమ్మా నాకసలు అది అర్థం కాలా. నువ్వు చేస్తున్న బిజినెసా? పోనీ మోరల్‌గా మాట్లాడుకుందాం. ఓకే. వీడియో కాల్స్ చేసింది. డబ్బుకి కక్కుర్తి పడిందని నాలుగు చెంపలు అటు ఇటు వాగిస్తాం. మా మార్చి అబ్బాయి చేతిలో పెడతాం. అబ్బాయి ఫ్రెండ్‌తో ఎందుకు పడుకున్నావు? ఎందుకు వీడియో తీసుకున్నావు? అంటే అది కూడా బిజినెస్సే కదా మీది. ఆ బిజినెస్ నువ్వు చేసావా అంటానికి అదే ఎగ్జాంపులు. అది వన్ నైట్ స్టాండ్ అంటే నేను నమ్మనే నమ్మను. ఎందుకంటే నీకు ఆల్రెడీ ఫిజికల్ రిలేషన్ కావాలంటే మీ లవర్ ఉన్నాడు. ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నాను అంటున్నావు కదా! ఇతని దగ్గర లేనిది ఏంటి? శామ్ దగ్గర ఉన్నదేంటి నీకు కొత్తగా? నువ్వేమన్నా కొత్తగా వెరైటీలు చూపించి వీడియోల్లో బిజినెస్ పెంచుకోవాలి తప్ప. నాకు తెలిసి ఇదైతే నేను నమ్మనండి ప్రెగ్నెన్సీ ఇతని వల్లే వచ్చిందని. అయినా అతను అడుగుతున్నాడు కాబట్టి ఈవిడని నమ్ముదాం మనం. ఒక పిల్లాడికి పు- పుట్టే పిల్లలకి తండ్రి ఇచ్చిన వాళ్ళం అవుతాం. అది ఈ అమ్మాయి మారతాను అంటే నేను మాట్లాడతాను తప్ప, నీకు టైం కావాలని అంటే చెంపలకు పగలగొట్టి పంపించను. అసలు పంపించను. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తాను ఇప్పుడు. ఆ శామ్ గాడికి ఫోన్ చేస్తాను.
చెప్పు.
వాడిని జైలుకి పంపించి బిజినెస్ చేస్తున్నందుకు ఇది ఇల్లీగల్ బిజినెస్ అమ్మా, దీనికి ఎట్లాంటి లైసెన్స్ లేదు. చేసిన దానికి చేయించిన దానికి ఇద్దరిని కలిపి లోపల వేయడమే. వీళ్ళ పేరెంట్స్కి తెలియాలండి. ఎందుకంటే ఈ అమ్మాయి ఇప్పుడు శ్యామ్‌ని వదిలేసినా ఇంకెవరితోనో కూడా ఆ బిజినెస్ తెలిసింది. ఈవిడ కొత్తగా బిజినెస్ కూడా పెడుతుంది. సిగ్గు లేకుండా అతను అడుగుతున్నాడు కాబట్టి నేను ఎంతసేపు మాట్లాడడం, లేకపోతే దొబ్బే అవతలకని చెప్పేదాన్ని.
ఏంటమ్మా మంచి ఫ్యామిలీ, చక్కగా చదువుకుంటున్నావు, ఏంటి దరిద్రం అంతా? ముందు ఆ మైకల్లోంచి ఆ మత్తలోంచి బయటికి రా. అరే ఇంత చక్కగా అక్కడ మంచిగా చెప్తున్నాడు, ఇవన్నీ మానేస్తే చక్కగా పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అంటున్నాడు.
చూడండి మారతాను అనట్లా.
ఒక మంచి ఫ్యామిలీలోకి వెళ్ళు, చక్కగా ఉండు, హ్యాపీగా ఉండు, డాక్టర్ గారు చెప్పారు, మేడం చెప్తున్నారు, ఇంకేంటి ఆలోచన నీకు?
ఏం లేదు, ఇప్పుడు ఆ శ్యామ్కి ఫోన్ చేయాలి, ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయండి. నాన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళ నెంబర్ ఉందా?
నువ్వు ఇంకా ఆలోచిస్తానంటే కనుక మేడం చెప్పింది నిజంగా జరుగుద్ది ఇక్కడ, మేడం చెప్పింది జరుగుద్ది ఇక్కడ.
ఇంట్లో ఇంట్లో వాళ్ళకి చెప్పాలండి ఈ అమ్మాయి అట్లా ఉంది.
లేదు మేడం, ఆలోచించాను.
ఏం ఆలోచించావు?
ఇంకా. అలా అతనితోనే ఉంటాను ఇంకా.
ఈ బిజినెస్ సంగతి ఏంటి? నువ్వు చెప్పగానే మేము నమ్మేస్తామా?
ఇప్పుడు ఈ వీడియో ఎలా వచ్చింది? ఇందులో ప్రూఫ్ ఏంటి?
సరే ఇప్పుడు నువ్వేగా కావాలంటున్నావు, నువ్వు ఇంక వీడియోల గురించి
ఇప్పుడు అయిపోయింది కదా,
ఇంకా అవన్నీ మాట్లాడుకో, ఇంకా అవన్నీ మా-
మాట్లాడే రైట్స్ నీకు లేవు.
మానేసి వచ్చేస్తే పెళ్లి చేసుకుంటా అన్నావు కదా, నువ్వు దాని మీదే ఉండు, ఇంకా ఆ వీడియో టాపిక్లు మాట్లాడొద్దు.
అవన్నీ డిలీట్ చేయాలి. నీకు అట్లాంటి అమ్మాయి కూడా ఓకే అని నువ్వు అడుగుతున్నావు కాబట్టి మేము ఎంతసేపు కష్టపడుతున్నాం.
ఆ
ఆ అమ్మాయి మారుతాను అంటుంది, అవి డిలీట్ చేసుకో. ఇంకా శామ్ గారిని కట్ చేయి ఫస్ట్. వీళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తాం మేము, అమ్మాయి ఇలా మిస్టేక్ చేసిందమ్మా, ఇంకోసారి మీరు ఆ అబ్బాయిని జాగ్రత్తగా చూసుకోండి అని.
వద్దు మేడం, చెప్పకండి ప్లీజ్.
మరి నువ్వు మారావంటానికి మాకేంటి?
మారుతాను మేడం, ఇంకా పక్కా మారుతాను.
ఇలా శ్యామ్ గాడికి ఫోన్ చేసి అసలు వాడిని తిట్టి ఆడి మీద కేసు పెడతావా నువ్వు?
పెడతాను మేడం.
శ్యామ్ మీద కేసు ఫైల్ చేస్తావా? ఇట్లాంటి బిజినెస్ చేస్తున్నా నువ్వేనా ఇంకెవరైనా అమ్మాయిలను కూడా ట్రాప్ చేశాడు ఇట్లా?
మీకు తెలుస్తారు కదా! ఉం ఉండుంటారు కొంతమందని.
నాకంటే ఏం తెలీదు మేడం.
ఓహ్! ఎవరికాళ్ళకి సీక్రెట్‌గానే రన్ రన్ చేస్తాడా?
తెలీదు మేడం.
ఓకే. శ్యామ్ మీదయితే కంప్లెయింట్ ఇప్పించాలి సార్. లేకపోతే ఏంటంటే వీళ్ళ వీళ్ళ రిలేషన్ ఇంకా సీక్రెట్‌గా కంటిన్యూ అవ్వచ్చు. ఆ అబ్బాయి మనల్ని నమ్ముకొనొచ్చాడు. ఇంత ఈ అమ్మాయి ఇలాంటి క్యారెక్టర్‌లెస్ అని చెప్పినా కూడా నాకు కావాలి మొర్రో అంటున్నాడు కాబట్టి, నాన్న నువ్విప్పుడు ఎక్స్ ఏదో అవసరం కోసం పెళ్లి చేసుకుంటానని కాదు. ఇలాంటి అమ్మాయిని భరించడం అంటే మామూలు వ్యక్తికి ఉండాల్సిన ఓపిక కంటే ఇంకా బ్రాడ్ మైండ్, ఇంకా ఓపిక ఎక్కువుండాలి. అలా ఉంటేనే నువ్వు ఈరోజు ఈ అమ్మాయిని కావాలి అను. వన్స్ ఒకసారి ఆ అమ్మాయిని తీసుకున్నాక ఈ పాత విషయాలు ఎత్తి రోజు ఆ అమ్మాయిని పిన్నిస్‌తో గుచ్చమాకు.
లేదు మేడం.
ఎందుకంటే అది ఇంకా నరకం. దానికంటే అమ్మాయిని ఇప్పుడు వదిలేయడానికి నీకు బోలెడు ఆప్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు చెప్పు కట్ చేయిస్తాం. కావాలంటున్నావు కాబట్టి ఒక్కసారి ఈ అమ్మాయి నీ లైఫ్‌లోకొచ్చినాక నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆ పిల్లని హెరాస్ చేయడం కుదరదు. నాన్న మీ ఇంట్లో వాళ్ళకి మేము చెప్పడం మా బాధ్యతమ్మా. ఇంత తెలిసిన తర్వాత కూడా.
Especially when she is pregnant I think
ఆ! కాబట్టి మేమైతే ఇంటిమేషన్ చేస్తాం.
అవును.
కానీ వాళ్ళకి కూడా మేము ఓపికగా కౌన్సెలింగ్ ఇస్తాం, చెప్తాం. ఎందుకు ఈ మిస్టేక్ జరిగిందని. మీకు శామ్‌కి మధ్య ఉన్న వీడియో గురించి అయితే మేము చెప్పం. ఇలా ఆహ్, యాప్స్‌లో ఏదో మాట్లాడుతుందంటండి. అవన్నీ కట్ చేయించండి. కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయండి అనేదైతే మేము చెప్తాం. నువ్వు ఇంకా లైఫ్‌లో ఎక్కడైనా గాని ఏదైనా చేస్తే మాత్రం ఈ చ ఈసారి చాలా సివియర్‌గా ఉంటది. ఆ పిల్లోడు పెట్టే కేసులు చాలా స్ట్రాంగ్‌గా ఉంటాయి. అలాగే మీరు శ్యామ్ మీద ఒక కంప్లెయింట్ ఇవ్వండి. మీలాగే ఎంతమందిని ట్రాప్ చేస్తున్నాడో మాకు తెలీదు కాబట్టి.
Okay madam.
ఓకేనా?
Okay madam.
Better. నాన్న ఇంక మీరు నమ్మకంతోటే వెళ్ళండి. మేము కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళతో వాళ్ళతో మాట్లాడతాము.
Okay madam.
Okay.
హ్మ్.
జాగ్రత్త కలిసెళ్ళండి.
Okay madam. Thank you madam.
మీరు ఆ వీడియో కూడా డిలీట్ చేయండమ్మా.
Okay madam.
Okay.
Thank you
Thank you.
Thank you.
thank you sir.
జాగ్రత్త.
Thank you.
Thank you sir.
Madam యాక్చువల్‌గా నేనైతే ఈ అమ్మాయిని నమ్మడం కాస్త కష్టమే.
Thank you so much. హ్మ్.
కానీ అబ్బాయి కావాలంటున్నాడు కాబట్టి ఉన్నంతలో మనం వాళ్ళ పేరెంట్స్‌కి కూడా ఒకసారి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేద్దాం.
యెస్. ఓకే.
ఇన్ఫార్మ్ చేసి వ మేబీ చేంజ్ అవుతే అబ్బాయి అదృష్టం, అమ్మాయి అదృష్టం, పుట్టే పిల్లల అదృష్టం.
హ్మ్. ఇప్పుడు ఫోర్త్ మంత్ అంటుంది కాబట్టి మేబీ మారొచ్చు పిల్లలు పుట్టాక అని అనుకుంటున్నాను.
లేకపోతే మన కర్మ.
బట్ చూద్దాం. బట్ మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే వాళ్ళు మారినట్టే అనిపిస్తున్నారు.
అనిపిస్తుంది మేడం.
అండ్ సార్ చెప్పిన దాన్ని బట్టి కూడా వాళ్ళు ఇంకా ఇ- ఇక మీదట ఇంకా జాగ్రత్తగా ఉంటారు.
అంటే అతను కావాలంటున్నాడు కాబట్టి ఇక మనం ఏమి చేయలేం.
Yes. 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 So thank you Ramya garu. Thank you Kalyan sir. Thank you so much. So ఇలా కాలేజ్ చదువుకునే అమ్మాయిలందరినీ కూడా ట్రాప్ చేస్తున్నట్టుగా చాలా వింటున్నాం బయట. సో పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫోన్స్ ఏంటి, ఇవన్నిటి కూడా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది. డెఫినెట్ గా ఏజ్ గ్రూప్ అనేది ఈజీ మనీకి అట్రాక్ట్ అవుతూ ఉంటారు, పాకెట్ మనీ కావాలని చెప్పేసి.
influence అవుతుంది.
సో అలాంటివి కాకుండా ప్లీజ్ చుట్టుపక్కల మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అనేది కూడా, అంటే ఫోన్లలో ఎక్కువ కాంటాక్ట్ ఉండడం కన్నా కొంచెం మాట్లాడుకుంటే బాగుంటుంది. దాన్ని బట్టి కొంతమందికి ఏమన్నా సలహాలు కావాలన్నా ఇవ్వడం అనేది కుదురుతుంది. కాబట్టి ప్లీజ్ అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.